పువ్వు అంటే లక్ష్మి, జ్ఞానానికి చిహ్నం, సరస్వతి. అంతేకాదు, ఎరుపు రంగు పూలు కింద పడితే వెంటనే తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో పెట్టాలి, లేదా చెట్టు మొదట్లో వేయాలి. అంతేకాని పొరపాటున కూడా ఎర్రటి పూలు తొక్కకూడదు. సువాసినులు ప్రత్యేకంగా ఎరుపు రంగు పూలు అసలు తొక్కకూడదు. అది సౌభాగ్యానికి చిహ్నం. పూజ చేస్తున్న సమయంలో నీ దగ్గర సరిపోయినన్ని పూలు లేకపోతే, ఒక్క పువ్వు ఉన్నా ఆ ఒక్క పువ్వు దేవుడి దగ్గర పెట్టి మిగతా పూజ అక్షతలతో పూర్తి చేయవచ్చు. అంతేకాని పువ్వులను రేకులుగా విడదీసి పూజ చేయకూడదు. పూజా సమయంలో ఏ పదార్థంలో లోటు వచ్చినా అక్షతలతో దానిని పూర్తి చేయవచ్చు. కానీ పువ్వులను మాత్రం రేకులని విడదీసి పూజలో పెట్టకూడదు. అది హింస. భగవంతుడు ఆ పూజ ఎప్పటికీ స్వీకరించడు. చాలా మంది తెలియక ఈ పొరపాటు చేస్తుంటారు. అలాగే ఏ రోజు కోసిన పూలు ఆ రోజే పూజలో ఉపయోగించాలి. మరుసటి రోజు పనికి రావు. ఒకసారి అర్చన చేసిన పూలు నిర్మాల్యం అవుతాయి. మారేడు, తులసి, తామర పువ్వులు వీటికి మినహాయింపు. పద్మాన్ని 5 రోజులు, మారేడును 10 రోజులు, తులసి దళాన్ని 11 రోజులు వాటిపైన నీరు చల్లి మళ్లీ పూజకి ఉపయోగించవచ్చును. బంగారం, వెండి వంటి లోహాలతో చేసిన పుష్పాలు, బిల్వదళాలకు నిర్మాల్య దోషం లేదు. కడిగి శుభ్రపరిచి ప్రతిరోజూ పూజలో ఉపయోగించవచ్చు.